యూనివర్సిటీలో బీసీల బోనం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా ఈ బోసీల బోనం, బీసీల బోనం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని పునాదిగా చేసుకుని రేపు రాబోయే కాలంలో బీసీ ఉద్యమాన్ని నిర్మించాలి. ముఖ్యంగా నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం అనేది గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బీసీలు అందరూ కూడా ఏకకంఠమై పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు పాస్ చేసి కేంద్రానికి పంపించింది. ఇప్పుడు కేంద్రం వద్ద పెండింగ్ ఉన్నాయి. సో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏంటంటే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళాలని కోరుతున్నాం. అదేవిధంగా కేంద్రాన్ని కూడా తక్షణమే ఈ బిల్లుని ఆమోదించ చేసుకొని నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయమని చెప్పి కోరుతున్నాం. సో మరి లేనట్టయితే మేము కూడా ఇక్కడ నుంచి ఢిల్లీకి కూడా కదిలొస్తాం, అక్కడ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తాం. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మీరు తక్షణమే బీసీల ఇంట్రెస్ట్ని కోరిన వాళ్ళైతే మీరు ఈ నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసి మాకు బీసీలకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. సో రెండు పార్టీలకు కూడా మేము ఇచ్చే సలహా ఏంటంటే మీ మీ ఇగోలతో మీ మీ రాజకీయాలతో బీసీలకు నోటి దగ్గరకు వచ్చినటువంటి కూడును లాక్కోవద్దని చెప్పి మరీ చెప్తూ ఉన్నాం. బీసీలకు మళ్ళీ ఇప్పటికిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాకపోతే ఆ బిల్లు మూలకు పడిపోతే మళ్ళీ ఇంకోసారి ఎవరు కూడా ఈ దీనిపైన ఉద్యమం చేసేటందుకు ముందుకు రాకపోవచ్చు. సో అందుకని ఇప్పుడు బీసీ సంఘాలు కూడా అన్నీ కూడా ఏకమై రేపు రాబోయే కాలంలో పోరాటం జరుపుతాయి. కేంద్రం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాయి, రాష్ట్రం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు ఖచ్చితంగా ఉద్యమం నడుస్తుంది. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మేమెంతో మాకంత అనే వాటాను ఖచ్చితంగా బీసీలు చేపట్టడం జరుగుతుంది. సో అన్ని రంగాల్లో, రాజకీయ రంగంలో కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, విద్యా ఉద్యోగాల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ అన్నింటిలో కూడా బీసీలకు తమ జనాభా ప్రకారం వాటా రావాలని చెప్పేసి ఉద్యమాలు నడుస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ బీసీలు మన వాటాను వాళ్ళు సాధించుకొని రేపు రాబోయే కాలంలో ఇక్కడ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం.